హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel VGRS Telugu vlogs. So ఈరోజు వీడియో ఏంటంటే మునగాకు పొడి చూపిస్తానండి. మునగాకు కారం, శనగపప్పు కారం చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ అయితే మునగాకు ఫ్రై చేసుకోవాలండి. ఉట్టిదే, ఆయిల్ ఏమీ వేయకూడదు. మునగాకైతే పుల్లలన్నీ తీసేసుకొని ఆకంతా బాగా చూసుకొని నీట్గా కడిగి ఆరబెట్టిన మునగాకండి ఇదంతా. దాన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా వేగిపోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడైతే పక్కకు తీసుకొని ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకుంటాను. ఇంకా అదే బాండిల్లో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ వేయకూడదండి, ఒక స్పూన్ అయితే, అంటే ధనియాలు ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యేదానికి మాత్రమే కొంచెం ఒక స్పూన్ అయితే వేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఇందులో ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, పచ్చిశనగపప్పు అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా మునగాకు, అది కొంచెం వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసేసుకొని రెండు కలిపేసి స్టవ్ ఆపేసి అందులో తగినంత ఉప్పు పసుపు వేసుకొని ఆరనిచ్చేసుకోవాలండి. ఇది బాగా ఆరిపోయిన తర్వాత మిక్సీకి వేసేసుకోవాలి. వెల్లుల్లి మిక్సీకి పట్టిన తర్వాత ఇవంతా పొడి పట్టిన తర్వాత లాస్ట్లో వెల్లుల్లి కలుపుతానండి. సో మిక్సీకి అయితే వేస్తున్నాను నేను. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి, చాలా మంచిది కూడా వంటికి. తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇంకా వెల్లుల్లి అయితే కొంచెం పెద్ద రెబ్బలు ఉన్నాయండి, అందుకనేసి చిన్న రోలు ఉంటుంది కదా, అందులో వేసేసి కచ్చపచ్చగా దంచి మిక్సీకి వేసాను. సో పొడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఒక్క రవ్వ నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో పౌడర్ అంతా రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు ఇదైతే ఒక గ్లాస్ జార్లోకి తీసుకొని స్టోర్ చేసేసుకుంటాను. దీని టేస్ట్ ఎలా వచ్చింది కూడా మీకైతే నేను తిని చూపిస్తానండి. సో పొడి అయితే చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా, మంచి గ్రీన్ కలర్లో ఉంది కదా. ఇంకా ఇదైతే బాటిల్లో అయితే వేసేసుకుంటున్నాను.
ఇంకా సో మీకు చూపించడం కోసం అన్నం అయితే కొంచెం వేసుకున్నానండి. అన్నం వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇందులో పొడి కలుపుకొని అన్నం తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది పొడి. అసలు ఈరోజు చేసిన పొడి కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. సో నేనైతే టేస్ట్ చేస్తున్నాను. అప్పుడప్పుడు ఇలాగా పిల్లలకు కూడా పెడుతుండండి. నార్మల్గా మనము మునగాకు ఫ్రై ఇట్లాంటివి చిన్నపిల్లలకు పెడుతుంటే తినరు కదా, ఇలా పొడులు చేసామనుకోండి తెలియకుండా అన్నంలో ఒక ముద్ద కలిపి పెట్టేయచ్చు. ఎందుకంటే నా పిల్లలకి అలాగే పెడతాను నేను అప్పుడప్పుడు వాళ్ళకి తెలియకుండా. సో అప్పుడైతే నేను టేస్ట్ చేసేస్తున్నాను. చాలా యమ్మీగా ఉందండి పొడి అయితే, చాలా బాగుంది. సో నేనైతే తినేస్తున్నాను. ఏదైనా ఒక పొడి అన్నంలో తినే పొడి అంటే the best పొడి అంటే మునగాకు పొడి అండి. నాకైతే చాలా ఇష్టం. సో తెలియని వాళ్ళు ఉంటే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా పుట్నాల పప్పు పొడి చేస్తానని చెప్పాను కదా, అది ఫస్ట్ అయితే కొబ్బరి వేసుకున్నాను. కొబ్బరి, శనగపప్పు, ఉప్పు, పసుపు, ఎండుమిర్చి వేసేసి మిక్సీకి పట్టేసుకుంటానండి. మిక్సీకి లాస్ట్ మెత్తగా పొడి అయిన తర్వాత వెల్లుల్లి వేసేసుకొని మిక్సీ పట్టి పెట్టుకుంటాను. సో ఇంకా ఈ పొడి కూడా ఒకసారి అయితే చూడండి ఎలా చేసింది. సింపుల్గా ఉంటుందండి, తాలింపుల్లోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. సో పౌడర్ అయితే రెడీ చేశాను చూడండి, చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. ఇంకా కొంచెం ఎండు కొబ్బరి అయితే ఉందండి, ఇంకా అది వచ్చేసి అది వేస్ట్ ఎందుకు చేయాలి, అలా కట్ చేసి పెట్టింది వేస్ట్ అవుతుంది కదా అని చెప్పి, ఏదైనా తాలింపుల్లో వేసుకునేకు ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం అయితే పట్టి పెట్టేసుకుంటున్నానండి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చాలా సింపుల్ అండి. ఇలా ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా పౌడర్స్ ఇలాగ చేసి పెట్టుకున్నామంటే మనకు వంట కూడా చాలా సులువుగా అయిపోతుంది. అప్పటికప్పుడు వంట చేసేటప్పుడు అవి మిక్సీకి పట్టి ఇవి చేసి చేసేసరికి లేట్ అవుతుంది కదా. ఇలాగ అప్పుడప్పుడు ఖాళీగా ఉన్న టైంలో ఇలా పట్టి పెట్టుకుంటా ఉంటే పౌడర్స్ అన్నీ వంట కూడా చాలా సింపుల్గా అయిపోద్ది మనకి. సో చూడండి, కొబ్బరి పొడి కూడా చేసేసుకున్నాను. కొంచెమే లేండి, ఇది ఒక 2 టైమ్స్ అయితే వస్తుంది నాకు. ఇది అయిపోయిన తర్వాత ఎక్కువగా పట్టి పెట్టుకుంటాను మళ్ళీ. ఇంకా ఇది కూడా డబ్బాకైతే తీసి పెట్టుకుంటున్నానండి.
సో ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు మనకి ఏదన్నా అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. సో వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.